నమస్తే, welcome to Rainbow Media Telugu. Mopal మండలం న్యాల్కల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చంద్రకళ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా చంద్రకళ మాట్లాడుతూ మొన్నటి వరకు గ్రామ సర్పంచ్గా కొనసాగిన తన భర్త గంగాప్రసాద్ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేశారని, నేను సైతం భర్త అడుగుజాడలో నడుస్తూ మా గ్రామాన్ని మరింత అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని, స్థానికంగా భూపతి రెడ్డి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారని, వారి సహకారంతో గ్రామానికి పెద్ద మొత్తంలో నిధులు తీసుకొస్తానని స్పష్టం చేశారు. గ్రామస్తులు తన భర్త చేసిన అభివృద్ధిని గ్రహించి తనపై నమ్మకం ఉంచి సర్పంచ్గా గెలిపించాలని చంద్రకళ కోరారు.
కొంచెం ముందుకు రా.
న్యాల్కల్ గ్రామం, మోపాల్ మండల్. ఈ న్యాల్కల్ గ్రామ సర్పంచ్గా నేను ఇదివరకు రెండు వేల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సర్పంచ్గా కొనసాగడం జరిగింది. ఇప్పుడు రిజర్వేషన్లో బీసీ మహిళగా వచ్చింది. మా భార్య చంద్రకళ, రాయకంటి చంద్రకళ పోటీ చేస్తున్నది. ఈరోజు నామినేషను దాఖలు చేయడం జరిగింది. మరి మేము ఇదివరకు కూడా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఆ అభివృద్ధి కార్యక్రమంలోనే మమ్మల్ని ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తారని చెప్పేసి అని, ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి అని ఆశిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇక్కడ కూడా మా రూరల్ ఎమ్మెల్యే గారు పెద్దలు భూపతి రెడ్డి గారు, వారు మాకు నిల్చున్న ఆదేశానుసారంగానే మేము ఇది చేస్తున్నాము. ఆయన అభివృద్ధికి ప్రతి ఒక్కరు ఇప్పటి వరకు అన్ని విధాలా మాకు ఇది చేసిండు. ఇక ముందు కూడా నేను ఏదైనా చేస్తానన్న నమ్మకంతో, ఎందుకంటే కాంగ్రెస్తోనే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి అని మేము ఇస్తామని చెప్తే ఆయన దాంతోనే మేము నిల్చుండడం జరుగుతున్నదని చెప్తున్నాం.
న్యాల్కల్
నా పేరు చంద్రకళ. నా పేరు చంద్రకళ. మోపాల్ మండలం నుంచి న్యాల్కల్ నిలుస్తున్న, సర్పంచ్గా చేస్తున్నా, పోటీ చేస్తున్నా.
న్యాల్కల్ సర్పంచ్ గారు.
ఇంతకుముందు మా భర్త సువా చేసిండు అన్నీ మంచిగా. ఇప్పుడు నన్ను సువా అంతే గెలిపించాలని.